ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకు జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, తృతీయంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు, పంచమంలో రవి, గురుడు, బుధుడు సంచారం చేస్తున్నారు. అలాగే సప్తమంలో కుజకేతువులు సంచారం చేస్తున్నారు. మరి ఇరవై రెండవ తేదీ నుంచి బుధుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు, అంటే షష్టమంలోకి వెళ్తాడనమాట గురుడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ జూన్ నెల ద్వితీయ పక్షంలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. ఈ జన్మరాశిలోనే రాహు సంచారం అనేది ఖచ్చితంగా రాహు అనే గ్రహం మీకు అహంభావాన్ని పెంచుతుంది. ఎస్, నేను చెప్పిందే కరెక్టు, నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే శిలాశాసనం అన్నట్టుగా రాహు మిమ్మల్ని మార్చేస్తాడు. అందువల్ల ఆ రాహు అలాంటి మిమ్మల్ని డై అలాంటి స్థితికి మిమ్మల్ని తీసుకెళ్ళి మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి రాహు ప్రేరేపిస్తాడు. తప్పుడు నిర్ణయాలను తీసుకోవడానికి రాహు మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు. ఆ రాహు యొక్క ప్రభావం వల్ల మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల అలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం కోసం ముఖ్యమైన వ్యవహారాల్లో, ముఖ్యమైన విషయాల్లో తప్పుడు నిర్ణయాలు కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం కోసం రోజు కూడా దుర్గా సప్తశతి పారాయణం చేయడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ద్వితీయంలో శని శని భగవానుడు ఏం తక్కువ తినలా. ఆయన మీకు కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని జరుగుతున్నప్పుడు ద్వితీయంలో అంటే ధనస్థానంలో శని భగవానుడు ఉన్నాడు. అందువల్ల ధనస్థానంలో శని భగవానుడు ఉండటం వల్ల ఖచ్చితంగా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఉంటాయి. ప్రతిదానికి కూడా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఒక విషయం అడ్వాంటేజ్ ఏంటంటే కుంభరాశి వాళ్ళకి పంచమ గురుడు మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా మీకు డబ్బులు వచ్చే హెల్ప్ చేస్తాడు, ఆయన సహాయం చేస్తాడు ఈ పంచమ స్థానంలో ఉన్న గురుడు. అందువల్ల ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, ఆరోగ్య ఇబ్బందులు ఉంటాయి, కుటుంబపరమైన ఇబ్బందులు ఉంటాయి. ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పంచమ గురుడు మీకు ఎలాంటి ధన ధన ధనానికి సంబంధించిన ఇబ్బందులు వస్తాయి. కానీ సమయానికి ఎవరో వచ్చి మీ చేతికి ఆ డబ్బులు ఇచ్చిపోతారు. సమయానికి ఎవరో వచ్చి మీకు అవసరాలను తీర్చేసిపోతారు. ఇలాంటి పరిస్థితి గురుడు కల్పిస్తాడు. అందువల్ల డబ్బుకి సంబంధించి కుంభరాశి వాళ్ళకి పెద్దగా ఇబ్బంది ఉండదు. అందులో తృతీయంలో శుక్రుడు కూడా సంచారం చేస్తున్నాడు కాబట్టి, శుక్రుడు కూడా మేలు చేసే స్థితిలో ఉన్నాడు కాబట్టి కుంభరాశి వాళ్ళకి ధన సంబంధమైన ఇబ్బందులు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ రాశికి చెందిన జాతకులకి పంచమంలో రవి ఉన్నాడు. ఈ పంచమంలో రవి ఖచ్చితంగా కూడా మీకు ఈ ఈ పంచమంలో ఉన్న రవి ఖచ్చితంగా మీరు అది పంచమ స్థానం పుత్రస్థానం కాబట్టి మీరు మీ మీరు ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకున్నారో, మీరు ఎవరి మీద అయితే హోప్స్ పెట్టుకున్నారో, మీరు ఎవరి మీద అయితే మీ యొక్క మీ శ్రమనంతటిని వినియోగిస్తున్నారో వాళ్ళే మీకు ఎదురు తిరగటం కానీ, లేకపోతే మీ మాట వినకపోవటం కానీ, మీ మాటను పెడచెవి పెట్టడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల దానివల్ల మీకు మానసికమైన ఆందోళన, మానసికమైన వేదన, మానసికమైన బాధ పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఆరోగ్యం కూడా దెబ్బతింటానికి అవకాశం ఉంటుంది. చిన్నపాటి జ్వరాలు కానీ, జ్వరాలు రావటం, తలనొప్పులు పెరగటం ఇలాంటివి కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి పంచమంలో రా గురుడు, బుధుడు, రవి కూడా ఉన్నారు కాబట్టి, రవి బుధులు ఉన్నారు కాబట్టి గురుడు ఎప్పుడూ మేలు చేస్తాడు ఈ సంవత్సరం అంతా కుంభరాశి వాళ్ళకి. ఏదో విధంగా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు ఆయన. ఒక ఒక బ్యాక్ బోన్ లాగా ఆయన కాపాడుతూ ఉంటాడు గురుడు ఈ సంవత్సరం అంతా కుంభరాశి వాళ్ళని. బుధుడు కూడా మేలు చేసే స్థితిలోనే ఉన్నాడు. ఈ బుధుడు కూడా మేలు చేసే స్థితిలో ఉన్నప్పటికీ కూడా శత్రువులు బాగా బాగా పెరిగిపోవటం, శత్రుబుద్ధి బాగా పెరిగిపోతుంది. అలాగే మీరు నమ్మిన వాళ్ళే, మీ మీరు ఎవరినైతే హోప్స్ పెట్టుకుని మీరు ఎవరి కోసమైతే పాడుతున్న పాటు పడుతున్నారో వాళ్ళే మిమ్మల్ని విరోధులుగా చూడటం, వాళ్ళే మిమ్మల్ని శత్రువులుగా భావించటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇరవై రెండవ తేదీ నుంచి గురుడు బుధుడు మీకు షష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ ఇరవై రెండవ తేదీ నుంచి బుధుడు షష్టమ స్థానంలోకి వెళ్ళినప్పటి నుంచి కూడా మరి కుంభరాశి వాళ్ళకి బుధుడు చాలా మేలు చేసే స్థితిలో ఉంటాడు. ఖచ్చితంగా బుధుడు చాలా మేలు చేసే స్థితిలో ఉంటాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఇరవై రెండవ తేదీ నుంచి అంటే ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు, ఆటుపోట్లు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఇరవై రెండవ తేదీ నుంచి వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇక సప్తమ స్థానంలో కుజకేతువులు ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని రా రోజు గీడ్చేస్తారు. ఈ కుజకేతువులు కలయిక ఒకటే మనం ఒకటి చూసుకోవాలి. అలాగే రాహు యొక్క దృష్టి కూడా పడుతుంది. ఈ కుజకేతువులు మిమ్మల్ని రాచి రంపాన పెడతారు. ఈ రాచి రంపాన పెట్టడం వల్ల అది సప్తమ స్థానం అయింది కాబట్టి మీ భాగస్వామి వ్యాపారాలతో గొడవలు, ఇబ్బందులు, మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు, అలాగే మీ జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు, అలాగే మానసికమైన చింతన, అలాగే ఇద్దరికి కలవకపోవటం, అభిప్రాయ భేదాలు రావటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మానసికమైన ప్రశాంతత దూరం చేస్తారు కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన అనేది తప్పకుండా చేయాలి కుంభరాశి వాళ్ళు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా అది చేయాల్సిందే, ప్రతి ఒక్కరూ చేయాల్సిన అవసరం ఉంటుంది కుంభరాశికి చెందిన జాతకులు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక చంద్రుడి పరంగా కనుక మనం ఒకసారి చూసుకుంటే కుంభరాశి వాళ్ళు పదహారవ తేదీ నుంచి మరి పదహారవ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళు మరి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. పదహారవ తేదీ కూడా ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఖర్చులను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. పదిహేడు పద్దెనిమిది తేదీల్లో మాత్రం కుంభరాశి వాళ్ళకి వాళ్ళు చేసిన పనులన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి, సానుకూలమైన ఫలితాలను ఇస్తాయి, చాలా మంచి ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా పద్దెనిమిది పంతొమ్మిది ఇరవయో తేదీల్లో మాత్రం ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ధన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మాటను పొదుపుగా వాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, చాలా వరకు కూడా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఖచ్చితంగా కూడా మీరు వాహనాల విషయంలో కానీ ప్రయాణాల విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో. అలాగే ఇరవై ఐదు తేదీల్లో ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో మాత్రం ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీ మీ యొక్క కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ పిల్లలతో మనస్పర్ధలు లేకుండా, అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక ఇరవై ఏడవ తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి అసలు తిరుగు ఉండదు. వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. చేస్తున్న ప్రతి పని కూడా వాళ్ళకి విజయాలను తెచ్చిపెడతాయి. వాళ్ళు చేస్తున్న కృషికి మంచి సత్ఫలితాలు వస్తాయి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే ద్వితీయ పక్షంలో చివరి వారంలో లాస్ట్ నాలుగు రోజులు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మధ్యలో మళ్ళీ ఒక రెండు రోజులు చాలా బాగుంటుంది. అంటే పదిహేను రోజుల కాలంలో దాదాపుగా ఒక ఏడు రోజులు మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మిగతా ఏడు రోజుల్లో కూడా కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు అర్చనాది అభిషేకాలు చేయండి. అలాగే మంగళవారం నాడు మీరు కందులను దానం చేయండి. అలాగే ఉలవలను కూడా దానం చేయాల్సిన అవసరం ఉంటుంది. విఘ్నేశ్వర స్వామి ఆరాధన క్రమం తప్పకుండా చేయండి. దానివల్ల చాలా వరకు సమస్యలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే దేవి సప్తశతి పారాయణం కానీ, లేకపోతే దేవి దుర్గా ఆపదుద్ధార స్తోత్ర పఠనం కానీ, దుర్గా శతనామావళి కానీ ఇలాంటివన్నీ కూడా పఠించడం వల్ల చాలా వరకు సమస్యల నుంచి కుంభరాశి వాళ్ళు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. దీనికి తోడు వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని ఖచ్చితంగా అక్కడున్న దశాంతర్దశ ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు రెండు ఫలితాలు బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయటం వల్ల చాలా వరకు మెరుగైన జీవితాన్ని అనుభవించడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.